నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సీనియర్ సిటిజన్స్కి, 60 అంతకంటే ఎక్కువ సంవత్సరాలున్న స్త్రీ పురుషులకి భారత ప్రభుత్వం కొన్ని ఫెసిలిటీస్ ఇస్తోంది. ఇందులో ఫ్రీ హెల్త్ కార్డు, సీనియర్ సిటిజన్స్కి ఫ్రీగా హెల్త్ కార్డు ఇస్తుంది. సీనియర్ సిటిజన్స్కి నెలకి 2000 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతోంది. సీనియర్ సిటిజన్స్ స్త్రీ పురుషులకి ఫ్రీగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. నాలుగోది ఏంటి? తక్కువ డబ్బుతో హౌసింగ్, ఓల్డ్ ఏజ్ హోమ్లు ఇస్తారు. డబ్బులు చాలా నామినల్గా తీసుకుంటారు సీనియర్ సిటిజన్స్కి, ఎవరి మీద ఆధారపడకుండా. ఐదు, free life insurance, health cards ఇవ్వబోతున్నారు. ఫైనల్గా ఆరోది ఏంటి తెలుసా? సీనియర్ సిటిజన్స్కి డిజిటల్ సపోర్ట్, ఇంటర్నెట్ నేర్పించడము, ఆన్లైన్ నేర్పించడము, ఇట్లా డెబిట్ కార్డ్ ఎట్లా యూజ్ చేయాలి, క్రెడిట్ కార్డ్ ఎట్లా యూజ్ చేయాలి, ఇవన్నీ నేర్పిస్తారు. ఈ ఆరు కూడా సీనియర్ సిటిజన్స్ నేర్చుకుంటే చాలా బాగుంటుంది. ఎవరి మీద ఆధారపడక్కర్లేదు, పిల్లల మీద ఆధారపడక్కర్లేదు, కష్టాలు పడక్కర్లేదు అని సదుద్దేశంతో భారత ప్రభుత్వం ఈ ఆరు సీనియర్ సిటిజన్స్కి నేర్పించడానికి ముందుకొచ్చింది. దయచేసి సీనియర్ సిటిజన్స్ ఎవరి మీద ఆధారపడకుండా ఇవన్నీ ఫాలో అవ్వండి, నేర్చుకోండి, కష్టాలు లేకుండా చూసుకోండి.